హాయ్ అండి, welcome back to Sudha Reddy Telugu vlog. అక్క వాళ్ళు మేము రాజమండ్రి పుష్కర్ ఘాట్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఈవినింగ్ టైం చాలా బాగుంది. రాజమండ్రి ఏ మూవీ షూట్ చేయాలన్నా బోటింగ్కి కరెక్ట్ ప్లేస్ అయినా గోదావరి అంటేనే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అయితే సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది కదా. అయితే ఈ పుష్కర్ ఘాట్ దగ్గర విశేషం ఏంటంటే పద్నాలుగు హారతులు ఇస్తారంటండి డైలీ. అందుకనే చూడ్డానికి అయితే మేము వచ్చాం. మీరు కూడా మాతో పాటు చూసేయండి.
సమర్పించుకుంటున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
నక్షత్రహారతి.
అగ్నిర్నః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరాముఖమస్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం మోషధయः సగుం సగుం సమోషధయ మోషధయः సం
సం వదంతే వదంతే సం సగం వదంతే
వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన.
సోమే.
నాలుగు హారతులు అయిపోయిన తర్వాత అక్కడ పంతులు గారు పిలిచి అందరికీ విభూతి పెట్టి ఆశీర్వదించి పంపారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.